హలో, ఏడున్నవే? అరే పొలం పట్టిందే, జర దున్నిపో. ఇప్పటికే పొలం నాంతలేదంటే ఇప్పుడు వర్షం పడ్డది, నీళ్ళు ఎక్కువైనాయి. తొందరగా వచ్చి దున్నిపో. రావా జరా. పైసలు మాయిస్తే ఎప్పుడన్నా ఎగ్గొట్టినామే ఇస్తుందా? అరే గట్లా అంటే ఎట్లా? ఏందా? అరే రావే అంటే ఏదో ఏదో చెప్తాడు. అరే రావే నువ్వు అయితే తొందరగా. ఏంది మీద దున్నుకుంటున్నావా? ట్రాక్టర్ ఇంటికానే ఉంది కదా. పండిగా నీళ్ళు వారినప్పుడు ట్రాక్టర్ దొరకది, ట్రాక్టర్ దొరికినప్పుడు నీళ్ళు వారది. ఏందే సచ్చినోని ముఖానికి సలాం చేసినట్టు గట్ల కూర్చున్నావు?
ఉతానే కూర్చున్నా.
ఉత్తగా ఎందుకు కూర్చున్నావే? ఇంకా బాత్రూంలో కూర్చోపో.
ఏం మాట్లాడుతున్నావు?
మరి నువ్వేం మాట్లాడుతున్నావే? మరి గట్ల ఎందుకు కూర్చున్నావు అంటే ఉత్తగానే కూర్చున్నట్టు ఎందుకు కూర్చున్నావే మరి?
ఎందుకు కూర్చుంటే నీకెందుకు బావా, నీ పని నువ్వు చేసుకో.
అరే నువ్వు తెరుచుకొని పనులు తోముకో, ఆడదాకా వచ్చినాకో కుక్కనికి వచ్చినట్టు కొడతా. సరే కానీ నువ్వెందుకు అట్లా కూర్చున్నావు?
ఇగో పొద్దుగా లేచి ఆకిలంత ఊడ్చి సాంపిదాలు నాతో అయితలేదు. ఇదంతా బెడ్ పోపి.
తినమంటే తట్టడి తట్టడి తింటావే. రోజు నువ్వు సాని చల్లితే గిట్నే ఉంటాదే. నువ్వు నూకేదే వారానికి ఒక రోజు. ఎవరైనా చూస్తే ఊస్తారే ఆగి గిట్లుంటే గిట్నేనా? ఎట్లుందో చూడు, ఇగో ఎట్లుంది ఇదంతా చూడు.
అందుకే బెడ్ పోపిమంటానా.
ఇది పట్నం కాదే పల్లెటూరే. పొద్దున లేచి ఆకిలి నూకి సాని చల్లుకోవాలి మంచిగా. ఇలా తోటలు గట్టిన పోయించమంటున్నారే పెట్టు. వాళ్ళకి లేవు ఆకిలి లేవు అయిన లేవే. మంచిగా పొద్దుగాల లేచి ఆకిలి నూకి సాని చల్లితే ఇంటి ముంగట రీతి ఉంటుంది. గింత పొద్దుకెదాకా అంటారు ఎవడన్నా? గట్టిన లేస్తున్నారే అందరూ.
ఆకిలి ఊడ్చి సాంపి తల్లితే అంత పెండ పెండ, అంత గలీజ్ అవుతుంది. ఇంట్లోకంతా దుమ్ము రావట్టే. మంచిగా బెడ్ పోతే నీట్గా ఉంటుంది కదా, ఇంట్లో కూడా దుమ్ము రాదు.
ఏందే బెడ్ ఏమో మంచిగా ఉంటుంది, సానిపేమో గలీజ్గా ఉంటుంది. ఈ సానిపి ఎందుకు చల్లుకుంటారు? కడపకు పసుపు ముగ్గులు ఎందుకు పెట్టుకుంటారు? ఇరికేనా? మనము బయట ఏటేటో తిరిగి వస్తామే, మన ఎంబడి క్రిమి కీటకాలు లోపలికి రాకుండా ఇదంతా చేస్తామే. సానిపి చల్లడం కానీ ఆ పసుపు ముగ్గు పెట్టుకోవడం కానీ ఇదంతా మన ఆరోగ్యానికి మంచిదే.
ఏ నువ్వెన్నన్నా చెప్పు, నాకు శాతం అయితలేదు, నేను ఊడవా. బెడ్ పోపి.
శిబిరి కట్టి ఇటు
ఏంది నువ్వు ఊడ్చి సాంపి తల్తావా ఏంది?
నాటకం చేస్తున్నావే. ఊడుమంటే పటు పటు పటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు గిట్ల గిట్ల ఉడుస్తున్నావే, గాంధీ వాళ్ళు ఉడుస్తారే.
నేను ఊడవా, నేను ఊడవా.
నడు అట్లా నడు నడు.
ఏంది బావ ఈ సోది? చల్
అరే పెండ తీసుకురా పన్నాడు నడరా.
నేను తీసుకురాను. పోతున్నా పోతున్నా.
రోజు ఆకిలి నుంచి సాని చల్లితేనే మంచిది, నీట్గా ఉండాలి, లేకపోతే పొట్టు పొట్టు అవుతావు.
గిన్నెలు తోముదామంటే గిన్నె నీళ్ళు కూడా లేకపోయా కదా. ఈ నల్లలకి ఏం పుట్టిందో, 2-3 రోజులే నల్ల అత్తలేదు ఏమత్తలేదు. ఎట్లా చేయాలి ఏం చేయాలి? గా లౌజ్లా బాగానే ఉంటాయి నీళ్ళు, ఇన్నన్ను ఉన్నాయో పోయి తీసుకొత్తా. ఒక బకెట్ నీళ్ళు అయితే దొరికినాయి, బోలు తోమెత్తే పని తీరుతుంది.
అక్క నీళ్ళు తీసుకోవనా?
నీళ్ళు అడిగిరా నీళ్ళు,
అక్క ఒత్తు వచ్చిన అవతలకి పోయి నేను నీళ్ళు తీసుకోతున్నా.
సిగ్గుమానం లేదా నీకు? ఇంకా పొలాల పడిపో నాడు. నీళ్ళు లేవంటే పోయి బాత్రూంలో కూర్చున్నాడట ఆవులే మొక్కపడు. నీళ్ళకే కరువు ఉన్నదిరా అంటే.
ఎంత గబ్బు వాసన. 3-4 రోజులకు నీళ్ళు లేక తానమే చేయలే. ఎట్లన్నా చేసి తానం చేయాలి. నా పెళ్ళం మంచిదేరు నీళ్ళు తానం తెచ్చిపెట్టింది. ఏమే ఉన్నా వినిపిస్తలేదే? ఆ షాంపు సాపు తీసుకురా.
ఓ శ్రీ పాపం పాడుగాను, నేను బాసన్ల కోసం నీళ్ళెత్తే గబ్బితో తానం ఎందుకు ఎత్తాను? నీ ముఖం పాడుగయ్యా, ఏం మనిషివి నువ్వు?
ఎలా 3-4 రోజులకు తానం చేయలేదే, గబ్బు వాసన వస్తుంది.
గబ్బు వాసన వస్తే ఆ పొలాల పంటి బొర్రపోయినావు, బాసన్లో తెచ్చిన నీళ్ళే కావాలా నీకు?
ఏమైతే మరి నాకు ఎరక నువ్వు బాసనలకు తెచ్చినావు అని.
బకెటెడ్ నీళ్ళు తానం చేసినట్టు కాదు, మళ్ళా బోళ్ళకు ఆ బకెటెడ్ నీళ్ళు తీసుకురా.
నేను ఎందుకు తెస్తానే? ఈ బకెట్ నువ్వుగా పోయి తెచ్చుకోపో ఇంకో బకెట్.
ఇంకో బకెట్లో నీళ్ళు తెచ్చుకోవన్నా రాసెళ్ళరా, ఇంకో బకెట్ నీళ్ళు తీసుకపో అంటారు. ఊళ్ళందరికీ గదే కోసం పడైంది, ఎటన్ పోవాలి ఏడని తేవాలి. ఇదివరదాకానే గల్లు ఇంటికాడ చూడకుండా దొంగతనంగా ఆ బకెట్ నీళ్ళు తీసుకొచ్చిన, అవి నాశనం చేతివి నీ తానానికని. ఒక్కనాడు తానం చేయకపోతే ఏమవుతుంది?
3-4 రోజుల తానం చేయలే, పెయ్యంటే గబ్బు ఉందని తానం చేసినందుకు ఉదవుచ్చుకుంటున్నావు. కానీ ఈ బకెట్ సార్ నీళ్ళు తోకైగా తోకైగా
అయ్యో అయ్యో సగం ఎందుకు, ఆయన సగం చేయిపో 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 చేయిపో, ఏమన్నా చేయిపో.
అయితే ఉంటుంది. ఏమైతే అయితే ఉంటుంది ఇక మరి. మళ్ళా
ఎక్కడ మూరదప్పుడు మోపైండో.
ఒక్కటే లొల్లి. అరే 3-4 రోజులే తానం చేయక సబ్బు షాంపు తీసుకురా.
బావా, ఒక బుర్ర నీళ్ళు ముంచి.
ఎందుకురా?
నువ్వు ఏం లేదే, జర కొత్తగా వస్తే బాత్రూంలో కూర్చున్నానే, బాత్రూంలో కూర్చొని నీళ్ళు లేవే. అక్క నడుతున్నా, మా అక్క ఎలా కొట్టింది. ఆ పొలాల పండు కూడా లేవే. ఒక బుర్ర ముంచి ఇక్కడ పోయి ఆడుకుంటా.
నడా నడా.
పాయింట్ కన్నా అంతుంది.
నా ఏమంటే అన్నాడు, నాకే తానానికి నీళ్ళు ఎవరంటే గడ్డక లేకుండా చూసుకోపోరు పోనాడు.
ఇట్లా తయారైపోయింది.
పోరా శివా.
మీ ఇంటికి వస్తే గిదే కోసరా.
ఏమే ఉన్నావా? తెల్లంగి లుంగి తీసుకురా.
ఏంది తెల్ల అంగి లొంగ ఏడున్నాయి? లేవు బట్టలు.
అరే ఎందుకు లేవు?
ఎందుకు లేవు? దండాన దేవుడు 4 రోజుల నుంచి ఇడుచుకుంటా పెట్టినావు, ఆనే ఉన్నాయి.
ఇంకా వేరే లేవా ఏమన్నా?
వేరేటి ఏడున్నాయి? ఏం లేవు, అన్ని దండాల మిన్నే ఉన్నాయి.
మరి పిండదా?
ఏడ విండాలే, ఎట్ట విండాలే? నీళ్ళే లేకపాయే. తెచ్చిపో, తీసుకురా పో, పిండుతా.
అరే ఏమన్నా తీసుకొచ్చి పిండొద్దా? తొడుక్కునే మందం కూడా లేకపోతే ఎట్లనే?
నేనే తీసుకురావాలి, నువ్వు తీసుకొస్తే ఏమవుతుంది? నీకేమైనా నొత్తందా?
అరే నీ ఇప్పుడు ఏం వేసుకోవాలి మరి?
ఇడిచినే వేసుకో,
ఈ యొక్క ఈడిసిన ఎట్లా వేసుకోవాలి?
ఎట్లా నన్ను వేసుకో.
ఒకటన్నా జర తొడుక్కుంటా పిండాలి కానీ.
ఇల్లంతా జల్లడ పట్టినా ఒక్క బట్ట కూడా దొరకది. వేసుకుంటే ఇడిచిన వేసుకో, లేకపోతే అదే కట్టుకో.
నీకు ఎట్లా పని వచ్చి పడుతుంది ఇక? ఇడిసిన వేసుకోనా ఇక? ఇది ఒక్క పని చేస్తే ఒక్క పని చక్కగా ఇది ఇడిచిన బట్టలు వేసుకోవాల్సి రాటి. ఏం పని? ఏ బయటకురా.
అబ్బాబ్బాబ్బా, ఏంది ఊకే నీ రపరప? ఎప్పుడు నా మీద వాడేడతావు ఏంది?
అది కాదే, ఆ బట్టలన్నీ మూటగట్టు, బాయికాడికి పోయి పిండుకోదాం. అరే అరే నాలుగే పిండుకోదాము, నీళ్ళు వస్తలేవా?
నేనెందుకు, నువ్వు పోయి పిండుకురా.
వస్తట్లేదు ఇక నల్లలు. పోనాడు. ఆ ఇంట్లో గిన్నె ఏమన్నా ఉన్నాయో చూడు, అవి కూడా అన్ని తీసి మూట కట్టు ఇక పిండుకొని వద్దాం మంచిగా.
సరే
గబ్బు బట్టలు వాసన
బావా, ఒక బుర్ర నీళ్ళు మండి ఎక్కువ ఆఖరికి ఆకలే దిక్కైనాయి.
ఏందిరా?
ఏం మనిషివే,
అందుకే గబ్బు వాసన వస్తున్నారు. వస్తున్నారు అసలు.
సలహా ఇస్తావు మళ్ళీ దూరం ఉండమంటావేంది?
దబ్బర మూట కట్టే, ఇంట్లో గిన్నె ఏమైనా బట్టలు ఉన్నాయో చూడని.
సరే.
ఓ నీ యొక్క గింతగానో నీళ్ళు ఉన్నాయి ఇంటి ముంగట. అరే బాడుకావు, ఆకులతో తుడుచుకున్నారా? మస్తు నీళ్ళు ఉన్నాయి కదా. కానీ అరే జరసేపుకి మూట మొయ్యరా.
మోస్తా. ఇంటికాడ ఒక బుర్ర నీళ్ళు మండి ఇయ్యలే కానీ నీ అవని ముళ్ళలు మోస్తా. చల్
అరే మొయ్యరా జరా.
పిండుకోకే, ఎవరి గురించి పిండుకోక వాడే.
మళ్ళీ వస్తారా?
ఉండి బావా, నేను కూడా వస్తా. వస్తున్నా నేను, ఆగే.
ఏ ఏడికిరా? నడు.
నీ ఎమ్మడు వస్తా.
అరే నడరాట, నడు.
ఉరక వస్తే ఏమవుతుంది?
మళ్ళీ అట్టే కనిపిస్తాను నీకు, నడు.
ఉరక. రాను పో. ఏం చేస్తాడో కానీ సోకుతూ పోదామంటే రాని యావు. నువ్వు మళ్ళా రాపో, నీ పని చెప్తా.
ఓర్పోడా, ఇంకా తొవ్వలా పొక్కెందుకు తాగుతున్నావురా?
ఆడుకుంటున్నానే.
నువ్వేం పోరానివిరా? పొలం కాడికి రోజు అత్తనే ఉంటాడు. ఈ హౌస్ కాడికి నీళ్ళు పడితే ఏంది? అది ఎట్లా పడింది చూడు. ఆ నీళ్ళతోటి బట్టలు పిండితే ఇక ఉన్నట్టే.
అయ్యా అబ్బా అబ్బా, ఎవడ్రా గీ తోల పక్క తీసింది? అబ్బా అబ్బా, ఈ దొంగ పాసన కొడితే నువ్వే నారా ఉండరా, నీ సంగతి చెప్తా.
ఏమైంది?
అబ్బా, ఈ దరిద్రుడు తోవల పక్క తీసి పడేసిండే నన్ను.
ఓ బాడ్కవు, అప్పటి నుంచి పొక్క తీసింది అందుకే నారా. ఇటు రార్రి, నేను బట్టలు పిండినా కొద్ది జాడిద్దు రార్రి.
అబ్బా, కాలు దెబ్బ తాకిందంటే ఎడ జాడిస్తాను నేను? అరే పోరా, నువ్వు జాడిపో.
నేను జాడి, ఈ యొక్క గాయంత చేయా అక్క, నువ్వు జాడి. మీ ఇంటికి వచ్చి నేను చేయనంట.
అబ్బా, ఇద్దరిద్దరే ఉన్నారా?
అరే నీకేం పాపం చేసిండ్రా, తోవల పక్క తీసి పడేసినావు దరిద్రుడా.
బావా ఫీల్ కాకే, ఏదో అట్లా జోకులు చేసినాయి. బావా నిన్ను ఒకటి అడిగితే చెప్తావా?
ఏంద్రా?
ఏం లేదు బావా, ఈ మధ్య మొక్క మొత్తం జిడ్డు జిడ్డు నల్లగైతుంది, కురుపులు కూడా అవుతున్నాయి. కాలేజీ పోతే ఒక్క అమ్మాయి కూడా చూస్తలేదు కనీసం. జర తెల్లగానికి ఏమైనా చెప్పే.
అరే గింతేనారా? అవో చెట్టు కింద పెండు ఉంది, పెండ తీసుకొని ముఖమంతా రాసుకో, ఒక గంట సేపటి వరకు కడుక్కో, తెల్లగా అవుతావు.
ఏంది బావా మజాక్ చేస్తున్నావా? ఇంకా పెండ రుద్దుకుంటే తెల్లగైతరా, అంత గబ్బు గబ్బు వాసన వస్తుంది.
అరే నిజంరా వారి, గోదలు ఆ గడ్డి ఈ గడ్డి మేసి పెడతాయి కారా, అది ఫ్రెష్ రా, తెల్లగా అవుతావు నువ్వు.
ఏ బావా నువ్వు మజాక్ ఆడుతున్నావు కదనే?
ఏ మజాక్ నేను ఎందుకు ఆడతారా, నీ ఇష్టం రా, పెట్టుకుంటే పెట్టుకోలేకపోతే లేదు.
బావా నేను నిన్న పెట్టుకుంటున్నా, మజా గిజాకైతే ఏం ఆడతలేవుగా.
అరే ఏ మజాక్ రా, పెట్టుకోపోరా, గంట సేపటి వరకు గడుకో, మంచిగా పోతుంది జిడ్డు జిడ్డు అంతా. వారం రోజుల్లో తెల్లగా అవుతుంది. పో నడు, ఆ చెట్టు కింద ఉందాగో నడు.
సరే బావ.
పోరా ఓ నడు.
నేను కూడా పెండ పెట్టుకుని తెల్లగా అవుతా. కాలేజీ పోతే అమ్మాయిలు మొత్తం నన్నే చూస్తారు. మా బావ అప్పుడు మనిషి కదా, మా బావకు అన్ని తెలుసు. బాడీకి కూడా పెట్టుకుంటా తెల్లగా అవుతా. వాసన అయితే గబ్బు వస్తుంది కానీ తెల్లగా అవుతా. తెల్లగా మొత్తం తెల్లగా అవుతుంది. మా బావ తెల్లగా అయిన తర్వాత గుర్తుపడతాడో గుర్తుపట్టాడు. తెల్లగా అయితే అయితే. అక్క నన్ను చూడే ఎట్లనాక?
ఓ అవులే పడకవు, ఏం రుద్దుకున్నావురా పెయ్యంతా?
పెండనే.
నీ రోగం పాడుగాను, నీకేం పుట్టిందిరా గా పెయ్యంత పెండ రుద్దుకున్నావు?
ఏ కాదక్క, నీకు వేయడమైతే బావ కలమని తెచ్చిచ్చిండా, నీకు తక్కువైంది కానీ అట్నే నేను తెల్లగానికి ఒక మార్గం చిమ్మననే పెండ రుద్దుకోమన్నాడు. రోజుకు గంట సేపు పెట్టుకుంటే సరిపోయా తెల్లగా అవుతున్నట. ఒక వారం రోజుల తర్వాత నేను తెల్లగా అవుతున్నాక.
నీ మాడు ముఖంలో చెప్పులు కదరా, ఆయన ఎప్పుడు సరే నువ్వు పూసుకున్నాడు బరాబరే. పెండ పూసుకుంటే తెల్లగా కావురా.
మరి
పెయ్యి అంతా దురద పెట్టి గొక్కొని గొక్కొని చస్తావురా. జల్దీ కడుక్కొని చావు పో.
అక్క నిజంగానే షేర్ షేర్ పెడుతుంది.
పెట్టదారా వాడుకోవు, జల్దీ వచ్చి కడుక్కో, ఇంకా దురద దురద పెడుతుందట.
బాగా చెప్పి.
అరే ఎట్లుందిరా, మంచిగున్నదిరా?
నీకేమన్నా మానం ఉన్నదా? చిన్న పొరని చేసి పెండ రుద్దుకోమంటావా? తెలివి ఉన్నదా నీకేమన్నా?
నన్ను ఎట్లా చేసిండే?
ఏం చేసిండు నిన్ను?
తోవల పొక్క తీసి పడగొట్టిండు.
పడగొడితే నువ్వు పక్క తీసి వాడిని పడగొట్టుంటివి, ఇంకా పేకి పెండ రుద్దుకోమంటావా?
గట్టెట్లుంటది? వాడు పొక్క తీసినా నేను కూడా పక్కనే తీస్తున్నా.
ఎక్కడ రీతి చేసుకున్నావు? ఈ రీతిలో మనవాడా.
నాకు దోసింది నేను చేసిన.
ఏ ఒక మళ్ళా కడుక్కోరా తమ్మి.
గట్ల అయితేనే చెప్తుంటాడు వాడు, లేకపోతే తినాడు. మీ ఇద్దరికి కావాల్సింది.
ఏదో 2 రోజులు ఉండిపోదాం అంటే గిట్ల నన్ను నా తమ్ముని చేసేది
వాడు చక్కని పని చేస్తుండని బావాని చూడకుండా నన్ను పడగొట్టిండు తోవల పొక్క తీసి.
ఏం చేసిండు? ఉర్రకు మళ్ళా నువ్వు మాటలు మాట్లాడతావు బాగా.
నా మీదకి వస్తుంది.
ఎందుకు బావ గిట్ల చేసావు నీ?
కడుక్కోరా తమ్మి, కడుక్కో.
వాడు చేసిన పని చక్కగా ఉందని వెనకేసుకొస్తున్నా ఆయన్ని. ముందుగా నీ ఇబ్బందిగానే.
నా ఈ పెద్ద వలుగుతుంది నీ అవులే ముఖంలో చెప్పు.
ఏందే అవల ముఖంలో చెప్పా? నేను అవలా కానీ నా ముఖంలో చెప్పు పెట్టాలి. పెట్టు పెట్టే పెట్టు పెట్టు పెట్టు. ఆగురా
గోడ మీద దొరక నాకు గుండెనా దొరక.
ఆగిరా తమ్ముడు.
నువ్వు, ఆగురా రై, ఆగురా, ఆగు
ఓ మనిషి ఆగురి,
రై, నువ్వు ఆగరా, నువ్వు నన్ను
ఆగురా తమ్ముడు.
ఓయ్!
అరే
ఎక్కడా తమ్ముణ్ణి? నీకు పిసగిట్ల లేచిందా? ఓ మనిషి! అయ్యో, ఎక్కడున్నా మోపు చేసింది కదా. అయ్యో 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 అయ్యో, ఏం పుట్టింది నీకు? పిసగిట్ల లేచిందా? ఓ సన్ని, ఆగురా, ఆగురా, ఇద్దరు ఆగురా. అయ్యో, ఎవరు ఇంటలేరు కదా, నా మీద పడగిస్తా. ఏం పుట్టిందిరా మీకు? అయ్యో అయ్యో అయ్యో, పిసలేసిందారా?
తెల్ల కావాలంటే పెండ రుద్దుకోమంటావా? మొత్తం పెయి మొత్తం శీతలేస్తుంది.
అయ్యో అయ్యో సన్నీ, ఏమైందిరా మీకు? మీకేం పిసలేసిందిరా? ఆయన తెలియకేత నువ్వట్లే తావురా. ఇద్దరిద్దరే మోపారు నాకు నా గండాన. రారా ఓ సన్నీ, ఓ చూడా, పెట్టరా బావని, నువ్వు అందుకే ఉన్నావేమ్రా? ఇద్దరిద్దరే ఉన్నారు, అందుకే వచ్చినావురా ఊకేని. ఓ సన్నిగా,
అరే లుంగీరా, లుంగీరా రే, అరే లుంగీరా, ఎట్లా రే?
పిసగిట్ల లేచిందారా మీకు? నడు, నడు. నా పని ఏంది, మీరు చేస్తుంది ఏంది?
నీ పోరనుకుని మారేసారా
నువ్వు చిన్నోనివి కాకపోతే పెద్దోనివి కాకపోతే సిగ్గు లేకపోయా అనలేకపోయా.
వాడితే చేస్తుండే. అరే లుంగీరా,
ఏ పోరంతో నీకేంది?
అరే ఎట్లా రావాలి నేను?
ఇద్దరిద్దరే ఉన్నారు మీరు. అట్లనేరా ఊరేంబడి.
అబ్బా.